హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పుతోటి చాలా రుచిగా పప్పుచారుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. కందిపప్పుతో పెట్టే పప్పుచారు కంటే కూడా ఇలాగా పెసరపప్పుతో ఒకసారి పప్పుచారు పెట్టి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో. ముఖ్యంగా అయితే ఈ ఎండలకైతే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసమైతే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి నేను ఇక్కడైతే రైస్ కుక్కర్కి వచ్చే కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుతోటి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకి పప్పు కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతూ ఉంటుందండి. అక్కడక్కడ కొంచెం మనకి డార్క్ కలర్ వస్తూ ఉంటాయి పప్పులు. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పెసరపప్పు మొత్తాన్ని కూడా ఇలాగా కుక్కర్లోకి వేసేసుకోండి, ప్రెషర్ కుక్కర్లోకి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి తగినంత వాటర్ వేసేసుకొని పెసరపప్పుని చక్కగా ఒక 2-3 సార్లు బాగా నీళ్ళతోటి క్లీన్ చేసేసుకోండి. ఇలా పెసరపప్పుని బాగా మనము వాటర్ తోటి 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు అయితే నీళ్ళు వేసుకోండి. కరెక్ట్గా సరిపోతాయండి. మనకి సాఫ్ట్గా కూడా కుక్ అవుతుంది పప్పు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని టైం ఉంటే ఒక 10 నిమిషాలు అలాగా నానబెట్టేసుకోండి. లేదంటే స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. అలాగే పప్పు ఉడికేలోపు మనము చింతపండును కూడా నానబెట్టేసుకుందాము. ఇలా మీడియం సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని చక్కగా చింతపండు రసాన్ని సపరేట్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. పప్పు చూస్తున్నారు కదా, చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ ఈ విధంగా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ పప్పు ఎక్కడా కూడా పలుకు లేకుండా చక్కగా పేస్ట్ చేసేసుకోండి. లేకపోతే కంప్లీట్గా చల్లారితే కనుక నేనైతే ఒక్కొక్కసారి మిక్సీ జార్లో కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుంటానండి. అలా చేసినా కూడా మనకి పప్పు మంచిగా చారు అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా ఈ విధంగా ఆ పిప్ప అనేది రాకుండా ఈ విధంగా చింతపండు రసం కూడా తీసేసుకోండి. ఇందులోకి 1 లీటర్ వరకు అయితే వాటర్ వేసేసుకోండి. ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద మరలా అడుగు మందంగా ఉండి ఒక కడాయి కానీ లేదంటే ఒక గిన్నె కానీ పెట్టేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అరకప్పు ఉల్లిపాయలు సన్నగా కొంచెం పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చీలు, కొన్ని ములక్కాడలు ఉంటే ములక్కాడలు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇందులోకి మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవడానికి ఒక టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం మనకి ఫ్రై అయితే సరిపోతుంది, కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగ ఉల్లిపాయలు మనకి ఒక 4-5 నిమిషాల పాటు అలాగ వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 చిన్న సైజు టమాటాలు అయితే 2 తీసుకున్నాను, లేదంటే పెద్దదైతే ఒకటే తీసుకోండి. టమాటాలు వేసేసుకొని టమాటా కూడా కొంచెం లైట్గా మనకి మగ్గేంత వరకు ఇలాగ మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వీటిని మెత్తగా మగ్గించుకోండి. ఇలా టమాటాలు మనకి కొంచెం మగ్గిన తర్వాత ముందుగానే మనం కలిపెట్టుకున్నాం కదండి ఈ పెసరపప్పు అలాగే చింతపండు రసం ఉంది కదా, వాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1.5 టీ స్పూన్ వరకు అయితే కారం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనము ఉల్లిపాయలు వేసేటప్పుడు వేసాము, చూసి వేసుకోండి. అలాగే అవసరాన్ని బట్టి కొంచెం లైట్గా పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూతని ఈ విధంగా వంపుగా పెట్టేసుకోండి. కంప్లీట్గా పెడితే మనకి పొంగు వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చారుని అయితే బాగా మరిగించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒకసారి ఈ విధంగా ములక్కాడలు వేసాం కాబట్టి ఒకసారి ములక్కాడ మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి బాగా చక్కగా అది సాఫ్ట్గా ఉడికిందంటే మనకి చారు అనేది రెడీ అయినట్లు. ఈ విధంగా కొంచెం మనకి ఒక 10 నిమిషాల పాటు అలాగా పప్పుచారు మరిగిన తర్వాత పక్కన మరొక చిన్న కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ అలాగే ఒక టీ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇలాంటి పప్పుచారులకైనా సాంబార్కైనా కూడా. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూను మినపప్పు వేసుకోండి. అలాగే ఒక 4 ఎండుమిర్చిని కూడా ఈ విధంగా వేసేసుకోండి. కచ్చా పచ్చాగా దంచిన ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. దంచి వేసుకోండి వెల్లుల్లి రెబ్బలు, లేకపోతే మనకి అవి ఆయిల్ వేయంగానే పేలినట్లుగా వచ్చేస్తాయి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి పోపు అంతటిని కూడా. లాస్ట్లో కొంచెం ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసేసుకోండి. ఇలా ఇంగువ వేసేసి ఒకసారి కలిపేసేసుకొని ఈ తాలింపు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా మరుగుతున్న ఈ పప్పుచారులోకి వేసేసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ టైంలో చాలా రుచిగా మనము ఈ పప్పుచారుని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంతేనండి.
చాలా ఈజీగా ఇలా ఒకసారి పెసరపప్పుతోటి పప్పుచారుని ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుందండి అన్నంలోకి. వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ హెల్దీ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.